కోల్పోయిన నంబర్ 1 స్థానంపై తెలుగు ఇండస్ట్రీ మళ్లీ కన్నేసిందా? బాలీవుడ్కు మళ్లీ బ్యాడ్ టైం మొదలు కాబోతోందా? హిందీలో 2023 సీన్ రిపీట్ కావడం అసాధ్యమేనా? సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ లాంటి హీరోలంతా కట్టగట్టుకుని హ్యాండ్సప్ ఇస్తున్న వేళ టాలీవుడ్లో మళ్లీ ఆశలు చిగురించాయి. టాప్ ప్లేస్ మనదే అనే నమ్మకాన్ని ఇస్తున్నాయి. ఇదే వాటి ఎక్స్క్లూజివ్ స్టోరీ. 2023 బాలీవుడ్కు బాగా కలిసొచ్చింది. అసలు సీన్లోనే లేదనుకుంటున్న సమయంలో పఠాన్ సినిమాతో వాళ్లకు ఊహించిన బ్రేక్ ఇచ్చారు షారుఖ్ ఖాన్. ఆ సినిమా 1000 కోట్లు వసూలు చేయడంతో బాలీవుడ్కు కొత్త ఊపిరొచ్చింది. ఆ తర్వాత అదే ఊపు చాలా సినిమాలు కంటిన్యూ చేశాయి. గదర్ 2, జవాన్, యానిమల్ సినిమాలతో 2023లో బాలీవుడ్ జెండా ఎగిరింది. కోవిడ్ తర్వాత బాలీవుడ్ పూర్తిగా గాడి తప్పింది. వాళ్ల సినిమాలకు 200 కోట్లు కూడా కష్టమే అనుకుంటున్న సమయంలో షారుఖ్ ఖాన్ పుణ్యమా అని ఒకే ఏడాది 2 సార్లు 1000 కోట్ల సినిమాలు చూశారు నార్త్ ఆడియన్స్. దానికి తోడు యానిమల్, గదర్ 2 లాంటి సినిమాలు వందల కోట్లు వసూలు చేశాయి. అదే సమయంలో సలార్ లాంటి 1-2 మినహాయిస్తే తెలుగు సినిమాలు ఆ రేంజ్లో పర్ఫామ్ చేయలేకపోయాయి. 2024లో బాలీవుడ్ ఇదే మ్యాజిక్ రిపీట్ చేయడం కష్టమే. జనవరి 25న ఫైటర్ సినిమాతో ఈ ఏడాదిలో అకౌంట్ ఓపెన్ చేస్తోంది బాలీవుడ్. దీనికి 1000 కోట్ల స్టామినా ఉందా అనేది అనుమానమే. మరోవైపు సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ నుంచి 2024లో సినిమాలు రావట్లేదు. మరోవైపు అజయ్ దేవ్గన్, అక్షయ్ కుమార్ వస్తున్నా వాళ్ల సినిమాలకు 1000 కోట్ల స్టామినా లేదు. తెలుగు ఇండస్ట్రీలో మాత్రం 2024లో భారీ సినిమాలు క్యూ కడుతున్నాయి. సమ్మర్లో దేవరా, ప్రభాస్ కల్కి సినిమాలు వస్తుంటే ఆ తర్వాత స్ట్రైక్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాయి గేమ్ చేంజర్, పుష్ప 2 సినిమాలు. టైం కలిసొస్తే పవన్ ఓజీ కూడా ఈ ఏడాదే రానుంది. వీటిలో కనీసం సగం హిట్ అయినా తెలుగు ఇండస్ట్రీ మళ్లీ నెంబర్ 1 ప్లేస్కు రావడం ఖాయం.